మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబంలో డబుల్ సంతోషం నెలకొంది. రామ్ చరణ్ గారి సతీమణి ఉపాసన గారు కవల పిల్లలకి జన్మనిచ్చారు. కవలలలో ఒక పాప, ఒక బాబు ఉన్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ రామ్ చరణ్ గారు తన సోషల్ మీడియా వేదికగా ఒక ఫోటోని షేర్ చేస్తూ ఎమోషనల్గా పోస్ట్ చేశారు.
మాకు
ఒక బాబు మరియు ఒక పాప జన్మించారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. ఇద్దరు కుమార్తెలు మరియు ఒక కుమారుడు ఉండడం మాకు అపారమైన కృతజ్ఞత భావాన్ని కలిగిస్తుంది. మా జీవితంలోని మహిళలే మాకు గొప్ప బలము. ప్రతి క్షణంలోనూ మాకు అండగా నిలిచి మమ్మల్ని ప్రోత్సహించిన మా అభిమానులందరికీ, కుటుంబ సభ్యులకి మరియు శ్రేయోభిలాషులకి నేను చాలా కృతజ్ఞతలను తెలుపుతున్నాను అంటూ పోస్ట్ చేశారు.
పోస్ట్.
చూసిన వారంతా double the joy, double the love, congratulations to Ram Charan Upasana, welcome a baby boy and baby girl, sending you so much love అంటూ సెలబ్రిటీస్ విష్ చేయగా, కంగ్రాచులేషన్స్ టు అన్నయ్య వదిన అంటూ కామెంట్స్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది.